Welcome to Chakri bulls. రంగమనాయకునిపల్లి గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లాలో ఈ రోజు నిర్వహిస్తున్న సీనియర్స్ విభాగానికి వచ్చిన ఎడ్ల జతలండి. మీరు చూస్తున్నటువంటి జత కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి రెండు జతలు రావడం జరిగిందండి. అఖండ బోడిది హెవీ కాంపిటీషన్ జత. అఖండ బోడిది మొట్టమొదటి జతగా బరిలో దిగుతాయండి రంగమనాయకునిపల్లి సీనియర్స్ విభాగంలో. మీరు చూస్తున్న గిత్త అఖండలో నటించినటువంటి గిత్త అండి. ఇవాళ సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా బరిలోకి దిగుతాయి. అలాగే రెండవ జత ఇది మూడవ నెంబర్గా, డ్రాలో మూడవ నెంబర్గా బరిలోకి దిగుతాయి. మంచి కాంపిటీషన్ జతలు. ఇవాళ ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. అఖండ గిత్త మొట్టమొదటి డ్రాలో నెంబర్ వన్ గా బరిలోకి దిగుతాయి. అలాగే ఇక్కడ చూస్తున్న గిత్త, ఈ గిత్తల జత మూడవ నెంబర్ గా డ్రాలో బరిలోకి దిగుతాయండి. ఇవి మొట్టమొదటి నెంబర్ గా బరిలోకి దిగుతాయండి అఖండ గిత్త, ఈ గిత్త. అలాగే అవి మూడవ నెంబర్ గా బరిలోకి దిగుతాయి. రంగమనాయనపల్లి గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా.